ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడము కారణం ఏంటంటే, నిన్న స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు పట్టాభి గారు, ఆయన వెంబడి కొంతమంది తెలుగుదేశం నాయకులు పుంగనూరు మున్సిపాలిటీకి విచ్చేసి ఇక్కడ కొన్ని ప్రాంతాలను సందర్శించి ప్రెస్ మీట్లో మాకు సంబంధించిన, మా పార్టీకి సంబంధించిన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన, స్థానిక ఎంపీ మిథున్ రెడ్డి గారి పైన లేనిపోని నిందలు వేసి అనేక విధాలుగా దూషణలతో వారి స్పీచ్ను మొదలుపెట్టి మా ఈ పుంగనూరు పట్టణ ప్రజలనే కాదు, నియోజకవర్గంలో ప్రజలందరినీ బాధ పెట్టే విధంగా మాట్లాడవలసిన అవసరం వాళ్ళకి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే విజయవాడ నుంచి 2 హెలికాప్టర్లు, ఇద్దరు డీజీపీలు మదనపల్లికి విచ్చేసి మదనపల్లిలో కొన్ని ఫైల్స్ దగ్ధమైనాయని చెప్పేసి ఎంత రాద్ధాంతం చేశారో. మదనపల్లి ఫైల్స్ అని కేసు పెట్టి ఒక 6 నెలల కాలము ఆ పచ్చపత్రికలన్నీ, మీడియాని ఎన్నో విధాలుగా మమ్మల్ని అందరినీ కూడా రామచంద్రారెడ్డి గారి అభిమానులు, మిథున్ రెడ్డి గారి అభిమానులు బాధింపజేసేది కాకుండా చాలా ఇబ్బందికరంగా మేము తిరగడానికే లేకుండా చేశారు. ఆ ఘనత ఆ పత్రికా విలేకరులకు, మీడియాకు చెందింది. కానీ ఈ రోజు కూడా ఆ కేసు ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఆ కేసు నీరు కార్చేటట్టు చేశారు. మళ్ళీ రెండు అప్పట్లోనే పుంగనూరుకు రామచంద్రారెడ్డి గారు వచ్చిన తర్వాత పుంగనూరు మున్సిపాలిటీ కానీ పుంగనూరు నియోజకవర్గం కానీ ఏ పరిస్థితుల్లో ఉండేదంటే కొంచెం నీళ్ళు పెనాల్టీతో కరెంట్ ఛార్జ్ కట్టుకోని పరిస్థితుల్లో ఉన్నారు. నీళ్లు వారానికి ఒకసారి కూడా తోలేదానికి ఫండ్స్ లేవు. అలాంటి పరిస్థితుల్లో రామచంద్రారెడ్డి గారు భాస్కర్ రెడ్డి ట్రస్ట్ తరఫున కొన్ని వెహికల్స్ తెప్పించి ఆ వెహికల్స్ తరఫున మన ఊర్లో ఇంటింటికి నీళ్లు సప్లై చేయడం మనం మర్చిపోలేకుండా ఉన్నాం. మాకున్న నాయకులు కూడా అందరూ కూడా మా రూరల్లో ఎంపీపీ వాళ్ళ ఎంపీటీసీ సర్పంచ్లు అయితేనేమి, ఇక్కడ కౌన్సిలర్లు అయితేనేమి, చైర్మన్, వైస్ చైర్మన్లు కూడా పద్ధతిగా నిక్కచ్చిగా ఆయన ఎంత సిన్సియర్గా ఉన్నాడు రామచంద్ర, మేము అంతకన్నా సిన్సియర్గా ఉంటున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ వస్తుందని ఖచ్చితంగా మేము దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. రేపైనా ఎల్లుండైనా ఎప్పుడు ఎన్నికలు జరిగినా వైకాపా ప్రభుత్వం మళ్ళీ ఖచ్చితంగా వస్తుందనే నమ్మకం మాకుండేది, గెలిచి తీరుతామని కూడా ఆశ మాకుండేది. మేము ఈ మధ్యలో మిమ్మల్ని ఎవరిని ఆటంకపరచడం లేదు, మీ పరిపాలన మేము అడ్డు రావడం లేదు. మేము ఎక్కడ కానీ ధర్నాలు రస్తాలు చేయడం చాలా బాధ్యత కలిగిన వాళ్ళుగా ఉంటే మీరు వీళ్ళు తెలియని వాళ్ళు, ఈ పట్టాభి లాంటి వాళ్ళు వచ్చేసి వాడు ఈడు మిథున్ మా ఎమ్మెల్యేని ఎంపీని మాట్లాడిపోతారంటే మీకు ఏమాత్రం తెలివితేటలు ఉన్నాయని నేను హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని. దయచేసి ఇలాంటి ప్రకటనలు చేయొద్దండి. రేపు రమ్మని చెప్పండి. ఎవరైనా సరే తెలుగుదేశం వాళ్ళు, వైకాపా వాళ్ళు కూర్చుని పెడతాము, ఆఫీసర్లు కూర్చుని పెడతాము. వాళ్ళ పీరియడ్లో ఏం చేసినారు, మా పీరియడ్లో మేమేం చేసినాం, మేమేమి తప్పులు చేసినాం వాళ్ళు చెప్పండి, మేము చెప్తాం. మేము ఇక్కడ ఉండే కార్యకర్తలకు తెలియ ఎవరికి అధికారాలు లేవు. వాళ్ళు ఏం చేస్తారు, ఎవరో ఇన్ఛార్జ్ పెట్టుకున్నారు, ఎవరో మినిస్టర్ ఉన్నారు, వస్తూ ఉండారు పోతారు. అంత మాత్రాన మా ఏరియాలో ఉండాలి మేము తిట్టుకుంటే అంత అవసరం మాకు లేదు. వాళ్ళు మాలాంటి వాళ్ళే. కాబట్టి ఇలాంటి ప్రకటనలు చేసిన ఆయన ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి మాకు పట్టాభి గారు. లేదంటే పట్టాభిని మళ్ళీ రమ్మని చెప్పండి. మేము ఎంత అభివృద్ధి చేసామో, ఆయన ఎంత అభివృద్ధి చేసినా, వాళ్ళ పీరియడ్లో ఏం చేశారో చెప్పని. అంతేగాని ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదని మేము చాలా బాధపడుతున్నాం, సీరియస్గా ఖండిస్తున్నాం ఆయన వాదన.
నిన్నటి రోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి గారు పుంగనూరుకు రావడం జరిగింది. వస్తానే ఆయన డంపింగ్ యార్డ్ పోవడం జరిగింది. అక్కడున్న చెత్త చెదారం చూసి ఇక్కడికి వచ్చి కొన్ని చెత్త మాటలు చెప్పడం జరిగింది. అవంతా కేవలము వాళ్ళ నాయకుని దగ్గర మెప్పు పొందాలనేసి మా మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు, అలాగే రాజంపేట పార్లమెంట్ సభ్యుల మీద కొంచెము ఏకవచనంగా మాట్లాడడం జరిగింది. అభివృద్ధి జరగలేదు, రామచంద్రారెడ్డి కారుల్లో ల్యాండ్ క్రూజర్లో తిరుగుతాడు అట్లా ఇట్లా అనేసి. నేను ఒకటే మీకు అడుగుతున్నాను, మీ స్థాయిలో మీరు ఏ కారులో వచ్చారు, లేకుంటే ఏమన్నా ఆ ఫ్రీ బస్సులో వచ్చారా పుంగనూరుకి? మీరు కూడా కారులోనే కదా వచ్చింది. ఆయన స్థాయిని బట్టి ఆయన కార్లు పెట్టుకుంటాడు. అలాగే అభివృద్ధి గురించి మాట్లాడింటాడు. అభివృద్ధి మీరు ఫస్ట్ సార్ పుంగనూరుకు వచ్చినారు. మా నాయకులు నెలలో కనీసం 10 సార్లన్నా పుంగనూరుకు వచ్చి ప్రజలతో మమేకమై వెళ్తుంటారు. అలాగే అభివృద్ధి ఏమేం చేశారనేది కూడా పుంగనూరు పట్టణ ప్రజలకి బాగా తెలుసు. మీరు తెలుసుకొని మాట్లాడింటే బాగుండిండు. ఎందుకంటే ప్రతి వార్డులో కూడా ఫ్రీగా మా రూలింగ్ ఉన్నప్పుడు మా పార్లమెంట్ సభ్యులు ఆర్ఓ ప్లాంట్లు పెట్టడం జరిగింది. అది మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి ప్రజలకు ఉచితంగా ఇస్తా ఉన్న నీళ్ళను కూడా ఆపేసినారు మీరు. అది మెయింటెనెన్స్ చేసే కూడా ఈ ప్రభుత్వం చేత కాలేదు. అలాగే రోడ్లు పుంగనూరులో బైపాస్, పెద్ద బైపాస్ ఒకటి వేయడం జరిగింది. అలాగే చిన్న బైపాస్ ఉండింది. చిన్న బైపాస్కి వైండింగ్ చేసి దాన్ని కూడా లైట్లంతా అమర్చి సుందరీకరంగా పెట్టడం జరిగింది. అలాగే ఈ మెయిన్ రోడ్ కూడా వైండింగ్ చేసి లైట్లు వేయడం జరిగింది. తర్వాత నిల్వ ఉండింది. అంతకు ముందంతా బాగా అవార్డులు వచ్చినాయి పుంగనూరుకి. 2022లో, 2017లోనే అవార్డు వచ్చింది మీ ప్రభుత్వంలోనే. 2022లో స్టేట్ ర్యాంక్లో ఫస్ట్ వచ్చింది మున్సిపాలిటీ. అలాగే 2023లో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఈసారి మీ ప్రభుత్వం వచ్చి కూడా జిల్లా స్థాయికి పడిపోయింది పుంగనూరు మున్సిపాలిటీ. ఇది ఇక్కడ రావాల్సిన అవార్డు మీ నాయకుడు కుప్పంని మళ్లించి ఆడివ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన సీఎం కాబట్టి ఇంకా ఇది ఉండదు అనేసి పుంగనూరు రావాల్సిన అవార్డుని కుప్పంని సెలెక్ట్ చేయడం జరిగింది.